Hi students, welcome back to my channel. JEE Main April session అయితే 2వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అసలు ఎవరు ఎన్ని క్వశ్చన్స్ Attempt చేయాలి ఈ వీడియోలో జస్ట్ బ్రీఫ్గా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం చెప్పేసాం కదా, ఎన్ని ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ మ్యాథమెటిక్స్లో కానీ ఎన్ని క్వశ్చన్స్. మ్యాథమెటిక్స్ కొద్దిగా లెంతీగా ఉంటాయి. లాస్ట్ ఇయర్ జనవరి సెషన్లో కూడా లెంతీగా ఇవ్వటం అయితే జరిగింది. అందుకని మ్యాథ్స్ మీద పెద్ద హోప్స్ అయితే పెట్టుకోవద్దు. 25కి 25 చేసేయాలి అనే హోప్స్ అయితే పెట్టుకోవద్దు. కొంతమంది స్టూడెంట్స్ మ్యాథ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, నేను మ్యాథమెటిక్స్ చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అట్లా కుదరదమ్మా. అది ఏంటంటే మ్యాథమెటిక్స్ అనేవి లెంతీ క్వశ్చన్స్, వాడు ఎక్కడ అడుగుతాడో ఏంది అడుగుతాడో మనం ఏం అసలు సిలబస్లో నుంచి ఇచ్చాడా బయట నుంచి ఇచ్చాడో కూడా చెప్పలేము. కొన్ని క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అంటే అసలు సిలబస్లో నుంచి అడుగుతున్నాడా బయట నుంచి అడుగుతున్నాడా చెప్పలేము. ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ అసలు విత్ ఇన్ the syllabus అని ఇస్తున్నట్టు మనకి కొద్దిగా ఐడియా ఉంటుంది. దానివల్ల మరి కొన్ని కొన్ని లాస్ట్ ఏ జనవరి సెషన్లో కొన్ని మార్క్స్ కూడా కలపడం జరిగింది. ఈసారి ఎవరెన్ని మార్క్స్ Attempt చేయాలంటే మీకు 99% పైన రావాలంటే మీరు ఫిజిక్స్లో 19 క్వశ్చన్స్, కెమిస్ట్రీలో 18 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్లో 12 క్వశ్చన్స్. సపోజ్ మ్యాథమెటిక్స్ నేను చేయలేదనుకో, ఈ రెండు క్వశ్చన్స్ ఇక్కడ అనుకుని కెమిస్ట్రీలో 20 క్వశ్చన్స్ Attempt చేయండి, ఇక్కడ 10 క్వశ్చన్స్ Attempt చేయండి, ఇబ్బంది ఏం లేదు. అది మీ యొక్క లెవెల్ అనమాట. దీనికి 99% మనకి ఈజీగా వచ్చేసి దీనికి మార్క్స్ మీకు ఇక్కడ 20 20 39 39 49 క్వశ్చన్స్లో మీకు ఈజీగా వచ్చేస్తుంది. మరి 200 మార్క్స్కి 190 మార్క్స్ అలా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మీకు 98% పైన రావాలంటే మరి ఫిజిక్స్లో 17 క్వశ్చన్స్, కెమిస్ట్రీలో 16, మ్యాథమెటిక్స్లో 9 క్వశ్చన్స్ అయితే Attempt చేయండి, ఇబ్బంది ఏం లేదు. దీనిలో కొద్దిగా అటు ఇటు ఇటు అటు వేరీ అయినా ఓవరాల్గా ఇన్ని క్వశ్చన్స్ Attempt మనకి 75 క్వశ్చన్స్ కదా, మొత్తం మనకి 75 క్వశ్చన్స్ ఉండే. మనకి 75 క్వశ్చన్స్ ఉండే. ఒక్కొక్కటి 25 25, maths 25, physics 25, chemistry 25. మరి అదేవిధంగా 97 రావాలంటే 16 క్వశ్చన్స్, 14 క్వశ్చన్స్. ఇది జస్ట్ మనం ఓవరాల్ ఐడియా. ఎందుకంటే మ్యాథమెటిక్స్ని పెద్దగా నమ్ముకోకూడదు, ఎవరు కూడా మ్యాథమెటిక్స్ని నమ్ముకుని మనం JEE Main రాయకూడదు. ఫిజిక్స్ కెమిస్ట్రీ మనకి స్కోర్ సబ్జెక్టు, సేవియర్స్ అని ఫిజిక్స్ కెమిస్ట్రీనే సేవియర్స్ అంటారు. మీరు ఏ ఐఐటి ఎన్ఐటిలో రావాలన్నా కానీ, త్రిబుల్ IT జిఎఫ్టీలో రావాలన్నా కానీ ఫిజిక్స్ కెమిస్ట్రీ. మరి దీనిలో 95 రావాలంటే 14 క్వశ్చన్స్ Attempt చేయండి ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో 13 క్వశ్చన్స్ Attempt చేయాలి, మ్యాథమెటిక్స్లో 7 క్వశ్చన్స్ Attempt చేయాలి. చేస్తే మీకు ఇక్కడ ఈ రేంజ్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొద్దిగా మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక 95 కంటే తక్కువ ఉంటే ఇక అది మనం చెప్పలేము, అది మీ అదృష్టం మీద ఆధారపడింది. సీటు రాకపోవడం రావటము రాకపోవడం. ఇక్కడ ఓసీ స్టూడెంట్స్కి ఎటువంటి ఉపయోగం లేదు. ఏమైనా జిఎఫ్టీలో కానీ లాస్ట్ మంచి రావచ్చు, కానీ ఇక్కడ 97 వరకు కొద్దిగా హోప్స్ అయితే ఉంటాయి. మరి ఈ విధంగా ప్రిపరేషను మీరు సాగించండి. మరి ఇన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలి. అటెంప్ట్ చేయమంటే అటెంప్ట్ చేయండి, కరెక్ట్గా అటెంప్ట్ చేయాలమ్మా. ఇది కరెక్ట్గా అటెంప్ట్ చేయాలి. యాక్యురసీ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. 100% యాక్యురసీ. దీనిలో అన్ని తప్పు. లాస్ట్ ఇయర్ లాస్ట్ సెషన్లో, జనవరి సెషన్లో ఏం చేశారు, ఒక అతను ఇన్ని క్వశ్చన్ చేసినారు కానీ అతను తప్పులు చేశాడు. స్టూడెంట్ ఎక్కువ నెగిటివ్ మార్కింగ్ని అవాయిడ్ చేయండి. Avoid negative marking. Avoid negative marking కూడా ఒక స్కిల్. అనవసరంగా మరి లేనిపోయి మీరు అటెంప్ట్ చేసుకుని, మీరు జనరల్గా ఏంటంటే ఫిజిక్స్లో ఒక 18 క్వశ్చన్స్, కెమిస్ట్రీలో ఒక 20 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్లో ఒక 10 క్వశ్చన్స్, 10 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. 38, 48 క్వశ్చన్స్ అయినా అటెంప్ట్ చేయొచ్చు. మంచి 190 మార్క్స్ మీకు మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంది. ఇది 99 పర్సంటైల్కి 90, 97, 98 ఈ విధంగా మరి ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. మరి ఎవరెన్ని క్వశ్చన్లు చేయాలి, మీకు 99% టార్గెట్ అంటే ఇది. మరి మొత్తం వస్తే మీరు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ క్వశ్చన్ చేస్తే ఇంత వస్తుంది, ఈ క్వశ్చన్ చేస్తే ఇంత వస్తుంది, ఈ క్వశ్చన్ చేస్తే ఇంత వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best అండి. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.